మహాశివరాత్రిని పురస్కరించుకుని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గమ్మను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ జాతరకు వచ్చేసే భక్తులకు ఏ విధమైన అసౌకర్యాలు జరగకుండా అన్ని ఏర్పాటు చేశామని అన్నారు.
అయిపోయిందా? Okay sir.
సౌండ్ ఏం కాదు.
ఏం కాదు సార్, ఏం కాదు.
మెదక్ జిల్లా ప్రజలకందరికీ కూడా నమస్కారం. మెదక్ జిల్లానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా శివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నందున మరి మరి మన మెదక్ జిల్లా ప్రజలకి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా శివరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. మన మెదక్ జిల్లాలో ఎస్పెషల్లీ మన వనదుర్గ అమ్మవారి, భవానీ అమ్మవారి శివరాత్రి వేడుకలు, అదేవిధంగా జాతర వేడుకలు ఘనంగా మన జిల్లాలో మనం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం తరఫున కానివ్వండి, దేవస్థానం బోర్డు తరఫున కానివ్వండి, అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. మరి భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా సో వాళ్ళకి సంబంధించిన మంచినీళ్ళ సౌకర్యం కానివ్వండి, మళ్ళీ వేరే ఇతర సౌకర్యాలు కానివ్వండి, అన్ని సౌకర్యాలు కూడా ప్రభు ప్రభుత్వం తరఫున ప్రజలకు అందరికీ కూడా, ఇక్కడికి వచ్చే భక్తులకు అందరికీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. మరియు శివరాత్రి ఉత్సవాలు కానివ్వండి, మళ్ళీ తర్వాత జాతర ఉత్సవాలు కానివ్వండి, మూడు రోజులకు సంబంధించి revenue department, police department, R W S department, దేవస్థానం బోర్డు అన్ని డిపార్ట్మెంట్లతో కోఆర్డినేషన్ చేసుకొని భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా వాళ్ళు మంచి భక్తి చింతలతో వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని మరి అమ్మవారి ఆశీస్సులతోని వాళ్ళందరూ కూడా సుఖశాంతులుగా ఉండే విధంగా, మరి అమ్మవారు దీవించే విధంగా, వాళ్ళు మంచి ఫీలింగ్తో ఇక్కడ నుంచి వెళ్ళే విధంగా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరొకసారి ఇక్కడికి వచ్చే భక్తులందరికీ కూడా మరి అమ్మవారి దీవెనలు అందరూ కూడా అందాలనేసి, మరి ఆ దీవెనల ప్రకారంగానే మన జిల్లా కానివ్వండి, రాష్ట్రం కానీ సుభిక్షంగా ఉండాలని కూడా కోరుకుంటూ మరొకసారి ఇక్కడ వచ్చిన ప్రజలకు అందరికీ, భక్తులకందరికీ కూడా.